నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే అమ్మే కార్ అయితే కాదండి, ముందే చెప్తున్నాను. ఎందుకంటే మీకు చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈ బండి నేను మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో అయితే చేయలేదు. సో నాకు హైదరాబాద్ నుంచి వెంకటరమణ అనే సార్ అయితే నాకు ఒక 10,000 రూపాయలు పంపి నాకు జీప్ కంపాస్ బండి కావాలని చెప్పేసి అని నాకైతే ఒక 10,000 రూపీస్ అయితే అడ్వాన్స్ పంపారు, లో రీడింగ్ బండి కావాలని చెప్పేసి అని. దాని తర్వాత నేను ఒక 2-3 బండ్లు అయితే సార్ వాళ్ళకైతే ఫొటోస్ వీడియోస్ అయితే చూసి పంపించాను. అవి ఒక 50-60 వేలు అయితే తిరిగినాయి. ఇంకా ఏమైనా తక్కువ రీడింగ్ తిరిగినాయి ఉంటే చూడు వెంకట అని చెప్పేసాను అంటే ఈ బండి అయితే కేవలం 21,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంకా మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్ అండి. ఈ బండి డీటెయిల్స్ పూర్తి వివరాలు అయితే నేను సార్ వాళ్ళకి వీడియోలో పంపించాను. సైలెంట్ వీడియోలో పంపించాను. వీడియో చూసిన తర్వాత దీన్ని షోరూమ్ ట్రాక్ చెక్ చేసి ఇద్దామని అంటే నేనే అన్నాను, సార్ ఒకసారి షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటే కూడా బెస్ట్, ఎందుకంటే జీప్ క్యాంపస్లో నాకు షోరూమ్ ట్రాక్ తెలిసిన వాళ్ళు అయితే ఎవరూ లేరు. ఇదే విషయం సార్ వాళ్ళకైతే క్లియర్గా చెప్పాను. పర్లేదు వెంకట మీరు చెక్ చేసుకుంటామని చెప్పేసి అని సార్ వాళ్ళు అయితే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకున్నారు. అంతా ఓకే అనుకున్న తర్వాత సార్ వాళ్ళు అయితే ఒక 3 డేస్ బ్యాక్ అయితే 3 or 4 days back అయితే ఢిల్లీ వచ్చి సార్ అను సార్ వాళ్ళ బాబు ఇద్దరు కూడా ఢిల్లీ వచ్చి బండి లైవ్లో చూపించమంటే చూపించాను, టెస్ట్ డ్రైవ్ చేసుకున్నారు, అంతా ఓకే. చెక్ చేసుకున్న తర్వాత ఒక 4 లక్షల రూపాయలు అయితే పేమెంట్ చేసి ఆ రోజు అయితే వెళ్ళిపోయారు. ఈ రోజు అయితే ఫుల్ పేమెంట్ చేసి ట్రాన్స్ఫర్ అయితే చేశారు. ఇప్పుడు ఈ బండి ఫుల్ పేమెంట్ చేసి నేనైతే బండి అయితే తీసుకొని హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే ఒకసారి చెప్తాను. ఇది జీప్ క్యాంపస్ లాంగిట్యూడ్ అండి. లాంగిట్యూడ్ ఆప్షనల్ వెహికల్ ఇది 2.0 ఆప్షనల్ వెహికల్ అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్, 18 మ్యానుఫ్యాక్చరింగ్, 19 మోడల్ అండి. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 21,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. బండి 4 టైర్లు కూడా 80 to 90% అయితే ఉన్నాయి. వెహికల్ అయితే ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒరిజినల్ వెహికల్, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఢిల్లీలో సార్ వాళ్ళకైతే ఈ వెహికల్ నేను 12,60,000 రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ అయితే సపరేట్ అయితే ఇచ్చారు. 12,60,000 రూపాయలకి ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. మన ఛానల్లో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి అయితే వెహికల్ అయితే చూపెడతాను, చూడండి. జీప్ క్యాంపస్ వెహికల్ అండి. చాలా లో రీడింగ్ తిరిగిన కారు కావాలని చెప్పేసి అని అయితే సార్ వాళ్ళు అడిగారు. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉందండి. ఇక లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉందో బండి అయితే అలాగైతే ఉంది. మీకు వీడియోలో ఎంత క్లారిటీ కనబడుతుందో లేదో, బయట లైవ్లో మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. పుష్ బటన్ స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. 21,920 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఆడియో కంట్రోల్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ అయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది.
స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి, ఇప్పటి వరకు అయితే బయటికి కూడా తీయలేదు. సందీప్ एक बार బానెట్ కోలోనా, బానెట్ బానెట్ కోల్, బానెట్ బానెట్ కోల్.
हेलो, बोल दिया, कर ले इसको तेरा फोन।
ఓపెన్ కర్, ఓపెన్ కర్. నీచే హే ఓ బటన్. చూసుకోవచ్చండి. కీస్ అయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ అయితే బండితో పాటు అయితే ఇప్పుడు ఇచ్చి పంపిస్తాను, ఒక కీ అయితే నేను కొరియర్ చేస్తాను. ఇంకా అవి మాన్యువల్ బుక్స్ చూసుకోవచ్చు బండికి సంబంధించినవి. ఇంకా చూసుకోవచ్చు అండి, ఇది ఇంజన్ పొజిషన్. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది వెహికల్. సందీప్ బంద్ కాదు. Okay okay right sir, vehicle ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే మీకు అయితే చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. జీప్ కంపాస్ లాంగిట్యూడ్ వెహికల్, ఇది ఆప్షనల్ వెహికల్ అండి. 2.0 డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు.
ఢిల్లీలో 12,60,000 రూపాయలకి అయితే సార్ వాళ్ళకి ఇప్పించాను. కేవలం 21,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా సార్ వాళ్ళే చెక్ చేసుకున్నారు. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే అన్యూజ్డ్ ఉంది. ఇప్పుడు ఈ వెహికల్ అయితే నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. Okay sir, thank you. ఒకసారి మీకు మరొకసారి బండి మొత్తం చూపిస్తాను చూడండి. ఈరోజు గురువారం అండి, 30వ తారీఖు. సో ఈరోజు అయితే ఈ వీడియో చేస్తున్నాను. నిన్న అంటే 29వ తారీఖు ఢిల్లీలో 52.9 వచ్చిందండి టెంపరేచర్. ఎండ అంత విపరీతంగా అయితే ఎండలు అయితే ఇక్కడ ఉన్నాయి. 40 సంవత్సరాల తర్వాత నిన్న వచ్చిందంట రికార్డు స్థాయిలో వాళ్ళు చెప్తున్నారు. 52, 53 వచ్చిందండి నిన్న టెంపరేచర్ అయితే. బయటకు వచ్చే పరిస్థితి లేదు, అంత భయంకరంగా అయితే ఎండలు అయితే ఉన్నాయి. ఈరోజు న్యూస్ పేపర్లో అదే న్యూస్ మొత్తం. ఇతను కంటైనర్ అత అబ్బాయి రెగ్యులర్గా ఇతనికే ఇచ్చి పంపిస్తూ ఉంటాను. సందీప్ లేలో, ఓకే, ఇదే జాన్సే లేకే జాओ. Okay right sir, first time మన ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.